Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామనామవరానన ఓం నమయతి. శ్రీ ఆంజనేయాయ నమః. మనోజం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. భద్రాచల సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీదేవతాభ్యం సమస్త దేవతానుగ్రహ కటాక్షసిద్ధిరస్తు. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో మనం వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణంలో kishkindakandani ప్రవచించుకుంటూ ఉన్నాం. సంపాతి చుట్టూ చేరిన వానరులు సీతమ్మ జాడ తెలపమని అడుగుతూ ఉన్నారు. ఆ తరువాత ఏం జరిగిందనేది ఈ అధ్యయనంలో మనం ప్రవచించుకుందాం. సంపాతి కోరిక మేరకు అంగదాదుల వానరులు సంపాతిని గుట్ట మీద నుంచి దించి సముద్ర తీరానికి చేర్చారు. సంపాతి జటాయుకి ఉదక ప్రదానం చేశాడు. చేసిన తర్వాత అంగదాదులు సంపాతి చుట్టూ చేరి రావణ గురించి వివరాలు అడుగుతున్నారు. అడిగినవే అడుగుతున్నారు. ఆ ముసలపక్షి విసుగు లేకుండా సమాధానాలు ఇస్తూ ఉన్నది. నాకు సుపర్సుడు అనే బిడ్డ ఉన్నాడు. వాడు నిత్యం ఏదో జంతువుని తెచ్చి నాకు ఆహారంగా పెడతాడు. ఒకనాడు రిక్తహస్తాలతో వచ్చాడు. పక్షి జాతికి ఆకలి ఎక్కువ, ఎప్పుడూ ఏదో ఒకటి నోట్లో పడుతూ ఉండాలి. అందులో నేను వృద్ధాప్యంలో ఉన్నానేమో, మరీ ఆకలిగా ఉన్నాను. వాడు శూన్యహస్తాలతో రావడంతో కోపంగా నానా దుర్భాషలాడాను. అప్పుడు వాడు, తండ్రి, నేను మహేంద్రగిరి మీద నీ ఆహారం కోసం అన్వేషిస్తుండగా కాటక గుమ్మరించినట్టి కొండ వంటి దేహంతో ఒకడు మెరుపు తీగలా ప్రకాశించే ఒక స్త్రీని ఎత్తుకుపోతున్నాడు. వారిద్దరినీ నీకు ఆహారంగా ఇద్దామనుకుని అడ్డు నిలిచాను. వాడు నన్ను ప్రార్థించాడు. అభయమిచ్చి వదిలేశాను. కానీ వాడు వెళ్ళాక అక్కడ ప్రాణులన్నీ బావు బావు, నీ అదృష్టం వల్ల వాడితో పోరు సాగించకుండా బ్రతికి బయటపడ్డావని అభినందించారు. అప్పటికి కానీ నాకు తెలియలేదు వాడు రావణుడని, ఆవిడ జానకి అని. ఈ కథంతా వాడే చెప్పాడు నాకు అని చెప్పాడు సంపాతి. ఇప్పుడు ఇంకా మీ శక్తితో కార్యసాధనకు సంకల్పించండి. sugriva బుద్ధిశాలి కనుకే మీ వంటి బలవీర దీనపన్నుల్ని ఈ దిక్కగా పంపాడు. మీరింకా కాలహరణం చేయక సముద్రలంఘానికి ప్రయత్నించండి అన్నాడు సంపాతి.
వానరులందరూ సంపాతి ఆయన కథ అంతా చెప్పమని కోరగా ఆ గ్రద్దరాజు ఈ విధంగా చెప్పసాగాడు. ప్రచండ సూర్యకిరణ జ్వాలలు నా రెక్కల్ని మాడిపోయాయని చెప్పాను కదా. ఆ తర్వాయి ఆరు రోజులకి స్మృతి వచ్చినది. ఎక్కడ పడ్డానో ఏ దిశలో ఉన్నానో తెలియక కొంతసేపు అటు ఇటు చూశాక దక్షిణ సముద్ర తీరంలో ఈ పర్వతం ఉన్నట్టు తెలిసింది. దీనికి దగ్గరలోనే నిశాకరుడనే తపస్వి ఉండేవాడు. ఆయన గతించి ఎనిమిది వేల సంవత్సరాలైనది. ఆ రోజుల్లో నేను మా jatayu ఈ మహర్షిని ఎన్నో మార్లు దర్శించిన విషయం గుర్తుకొచ్చి నెమ్మదిగా పర్వత శిఖరం దిగి ఆయన ఆశ్రమానికి వస్తుంటే మహర్షి స్నానం చేసి ఆశ్రమం చేరుతూ నన్ను చూశాడు. మహాదాతను ఎందరో యాచకులు పరివేష్టించి ఉన్నట్లు మహర్షి చుట్టూ సింహ వ్యాఘ్ర భల్లూకాలు ఉన్నాయి. ఆయన ఆశ్రమంలో అడుగుపెట్టగానే అవి తమ ఆవాసాలకు వెళ్ళాయి. ఆశ్రమం నుంచి ఈవలకు వచ్చి ఆయన నన్ను గుర్తుపట్టలేక ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. అప్పటికి నేనెవరినో గ్రహించి, సంపాతి ఇలా అయ్యావేమి, ఎవరైనా శపించారా, వ్యాధిగ్రస్తుడు అయ్యావా అని అడిగాడు. మహర్షి, కైలాసం మీద విహరించే వేళ మా తమ్ముడు నేను పందెం వేసుకొని ఎగరటం మొదలుపెట్టాం. అంతరిక్షంలో ఎగురుతుంటే మాకు మహావృక్షాలు, ఆకుపచ్చని పువ్వులు, అరణ్యాలు, చిన్న చిన్న పొదల వలె పర్వతాలు మరీ చిన్న చిన్న రాళ్ల వలె కనిపించాయి. ఇంకా ఎగిరాం. ముచ్చెమటలు పోశాయి. భయం కలిగింది. దిక్కులు కనపడలేదు. యుగాంతం వేళ ప్రళయాగ్నిలా సూర్యబింబం కన్నులు మూసుకుపోయాయి. సూర్యుడు భూగోళం అంతా కనిపించాడు. మా jatayu స్పృహ తప్పి పడిపోవటం చూశాను. నా రెక్కలు అడ్డు ఉంచి వాడితో దిగడానికి ప్రయత్నించాను. అంతే, నా రెక్కలు మాడి పడిపోయాను. పడుతుండగానే చూచాను తమ్ముడు ఏమయ్యాడో అని. వాడు జనస్థానానికి వాలుతున్నాడు. నేనిక్కడ పడ్డాను. భాతృహీనుణ్ణి, ఇంకా జీవితాశ లేదు అంటూ దుఃఖిస్తుండగా ఆయన నన్ను ఓదార్చి క్షణకాలం కన్నులు మూసి, సంపాతి, విచారించకు, నీకు మళ్ళీ రెక్కలు వస్తాయి, ఉత్సాహపరాక్రమాలతో విహరించగలవు. దశరథుని గర్భాన పుట్టిన రాముడు భార్యాసమేతంగా వనవాసంగా వచ్చి ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు రావణుడు జానకిని అపహరించి తనను వివాహమాడమంటాడు. ఆవిడ అంగీకరించదు. రాక్షసవనంలో ఆవిడ అన్న అన్నాహారాలు ముట్టదు. దేవేంద్రుడు పాయసం పంపుతుంటాడు ఆవిడికి ఆహారంగా. ఆవిడ ఆ పాయసంలో కొంత భాగం రామలక్ష్మణులకి నివేదన చేసి మిగిలిన దాంతో జీవిస్తుంటుంది. రాముడు సుగ్రీవునితో మైత్రి చేసుకొని వానరులను దూతలుగా పంపుతాడు. వారికి నువ్వు జానకి జాడ చెప్పాలి, అంతవరకు ఇక్కడ ఉండు అని చెప్పాడు అని చెప్పాడు సంపాతి. నా తపశ్శక్తితో నీకు నేను రెక్కలివ్వగలను, కానీ నువ్వు వానరులు వచ్చిన వేళ ఎక్కడుంటావో, అందుచేత కదలకుండా లోక కళ్యాణకారకుడవై రాముని సహార్థార్థం ఇక్కడే ఉండు అన్నాడు.
నాకు కూడా రామలక్ష్మణుల్ని దర్శించాలని ఉంది. కానీ ఈ శరీరం అంతవరకు ఆగదు. ఆగినా ఈ దేహాన్ని అంతవరకు ఉంచను లేను అన్నాడు. మహర్షి మాట ప్రకారం నేను ఈ గుహలో ఉంటే మీ రాక కోసం ఎదురు చూస్తున్నాను అని సంపాతి చెప్తుండగా అతనికి రెక్కలు వచ్చాయి. రావడంతో పరమానందం పొంది, ఓ వానరులారా, చూశారా, ఆ మహర్షి మాట యథార్థం. మీరు తప్పక జానకిని చూడగలరు. కార్యోద్యుక్తులు కండి అని గన గగనవీధికి ఎగిరాడు సంపాతి. మహోత్సాహంతో వానరుల వీరులు సముద్ర తీరాన విడిది వేశారు. సముద్రంలో ఉత్తర తరంగాలు మధ్య భయంకర జలజంతువులు క్రీడలు వారికి గోచరిస్తున్నాయి. మకర మహత్య తిమి తిమింగలాది జంతు సంతానంతో ఆకాశాన్ని మింటే తరంగాలతో భీకర ఘోషతో అంతు కనిపించని సముద్రం వానరుల్లో ఉత్సాహాన్ని మింగి వారి గుండెల్లో అప్పుడు భయం కల్పించింది. అప్పుడు జాంబవంతుడు, నాయనా, నీ శక్తి నాకు తెలుసు. నువ్వు వెళ్ళగలవు, తిరిగి రానుగలవు. నూరు కాదు వెయ్యి యోజనాలు దాటే శక్తి ఉంది నీకు అని చెప్పాడు. కానీ నువ్వు ప్రభువు మాకు ఆజ్ఞాపించి పని చేయించుకోవాల్సిన వాడివి, కానీ నువ్వే కార్యరంగంలో దిగవలసిన వాడివి కావు. సేవకు ప్రభువు కళాత్రనీయుడు, కళాత్ర రక్షణ సర్వదా భాతృకార్యం. అలానే నేను ఎప్పుడు ప్రభువుని రక్షించుకోవాలి. వృక్షమూలాన్ని రక్షించుకుంటే అది మళ్ళీ చివురుతుంది, పువ్వులు పళ్ళు ఇస్తుంది. ఈ జ్ఞానం లేక మూలచ్ఛేదం చేసుకుంటే శూన్యం మిగులుతుంది. మేమందరం ఉండగా నువ్వు వెళ్ళకూడదయ్యా అన్నాడు. అయితే మనకు ప్రాయోపవేశమే కర్తవ్యం. మీరెవరూ వెళ్ళలేరు, నన్ను వెళ్ళనివ్వరు, అంతే కదా అన్నాడు angadha. అప్పుడు జాంబవంతుడు, ఈ మహత్కార్యాన్ని సాధించగలవాడు మనలోనే ఉన్నాడు, అతన్ని ఉత్సాహపరుస్తూ చూడు అని దూరంగా అమాయకంగా కూర్చొని ఉన్న హనుమంతుడిని సమీపించి ఈ విధంగా చెప్పాడు జాంబవంతుడు. సర్వశాస్త్ర విస్తారుడైన నువ్వు మహావీరుడా, ఏమిటిది ఈ సమయంలో ఏకాంతంగా మాటామంతి లేకుండా కూర్చున్నావు? బలంలో తేజస్సులో నువ్వు సుగ్రీవుని మించినవాడివి, రామలక్ష్మణ సదృశుడివి. అపారపార వారాల్లో తన ఆహార రంగు ఉన్న మహాసర్పాల కోసం అంతరిక్షంలో నిర్విరామంగా అనాయాసంగా విహరించే వైనతేని ఎన్నో మార్లు చూశాను. ఆ మహనీయుని రెక్కల్లోని శక్తి నీకు ఉన్నది, అంతేనా? ధీశక్తితో సమ్మిళితమైన బలం కల ప్రాణి నిన్ను మించినది మరొకటి ఈ భూమండలంలోనే లేదు.
అప్సరోశిరోభూషణమైన పుంజికస్థల శాపవశాన ఆవిడ అంజనిగా జన్మించింది. కేసరికి భార్య అయినది. ఆవిడకి కామరూప శక్తి ఉండేది. దానితో ఆవిడ అతిలోక సుందరిగా భాసించేది. ఒకనాడు ఆవిడ వివిధ వర్ణాలతో శోభించే చీనాంశకాలు ధరించి సువర్ణవర్ణ భూషితంగా సువాసన లీలే పూలుని జుట్టులో ముడుచుకొని చల్లగాలిలో ఒక పర్వత శిఖరం మీద విహరిస్తున్నది. ఆవిడ ధరించిన ఎర్రంచు చిలకాకుపచ్చ పట్టుచీర ఆ గాలికి వైదొలిగింది. సుమన్నతో వృక్షోజాలు, మృదుల మాంసాలైన ఉరువలు, సువిశాలనితమైన సన్నని నడుము ఈ పరమ సౌందర్య రాశి వాయువుని సమ్మోహపరిచింది. అంతే, అంతటి వాడు సామాన్య కాముకుడై ఆవిడని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. ఆవిడ భయకంపిత హృదయంతో ఎవడరా నా పాతివ్రత్యాన్ని భంగం చేస్తున్నవాడు అని అరిచింది. శుశ్రోని, భయపడకు, నేను వాయువుని. నేను కేవలం నిన్ను నా గాఢ ఆలింగనంలోకి తీసుకున్నానంతే. అయితే నీకు బలపరాక్రమ తేజస్సంపన్నుడైన ధీమంతుడు పుత్రుడిగా జన్మిస్తాడు. వాడు అంతరిక్షంలో అవలీలగా విహరించగలడు, మహాసాగరాలు లంఘించగలడు అని అదృశ్యమయ్యాడు అని చెప్పాడు జాంబవంతుడు. ఆ మాటలకు అంజనాదేవి అమితానందం పొందింది. అనంతరం ఆ గిరిగుహలోనే నిన్ను కన్నది. నువ్వు పెరుగుతున్నావు. ఆ రోజుల్లో ఒకనాడు ఆకలితో నువ్వు సూర్యగోళాన్నే ఫలంగా భావించి దాన్ని ఆరగిద్దామని ఎగిరావు. సూర్యుని తీక్షణమైన ప్రచండ అగ్ని కూడా నిన్ను చలింపజేయలేదు. అది చూసి దేవేంద్రుడు తన వజ్రాయుధంతో నిన్ను కొట్టాడు. నువ్వు స్పృహ తప్పి పర్వత శిఖరం మీద పడ్డావు. అప్పుడు నీ ఎడమ బుగ్గ సుట్టబడింది. అది తెలిసి వాయువు క్రోధంతో స్తంభించాడు. లోకాలు తల్లడిల్లుతున్నాయి. అందరూ వాయువుని ప్రార్థించాడు. అప్పుడు ప్రజాపతి వచ్చి, ఓ వాయుదేవుడా, నీ బిడ్డకి ఏ అస్త్రం చేతనూ మరణం లేదు, వరం అనుగ్రహిస్తున్నాను అన్నాడు. దేవేంద్రుడు స్వచ్ఛంద మరణం ప్రసాదించాడు. అంతటి శక్తిశాలి అయిన నువ్వు ఈ విపత్ సమయంలో ఇలా కూర్చుంటావేమయ్యా అని చెప్పేసి జాంబవంతుడు హనుమంతుడితో అన్నాడు. వామనావతార కాలంలో నేను ఈ నది నదా సాగర గిరి కాసాన సమృతమైన భూమండలం అంతా ఎన్నోసార్లు ప్రదక్షిణం చేశాను. క్షీరసాగర మదనం వేళ దేవతలు కోరగా భూగోళంలో ఔషధాలన్నిటినీ అందులో పోశాను. ఇవన్నీ వయసు నాటి పాత కథలు. ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నాను. అవి తలుచుకోవడానికే కానీ ఆ శక్తి లేదు ఇప్పుడు నాకు. నువ్వే మన వారం వారిని రక్షించాలి అని ప్రార్థించాడు జాంబవంతుడు. లేవయ్యా హరిశార్దూల, లేచి విజృంభించు. వీరందరినీ ఈ విషాదాగరం నుండి ఉద్ధరించడానికి ఉపక్రమించు, లంఘించవయ్యా, త్రివిక్రముడు కావాలి అని ప్రోత్సాహ వాక్యాలతో పలుకుతుండగా జాంబవంతుడు పలుకు పలుకుకి గుండెల్లో సంతోష తరంగాలు పొంగాయి హనుమంతుడికి. వారుతుంటే ఆ మహాధీమంతుని శరీరం అంతంతగా పెరిగిసాగింది. తలోత్తల దేహంతో హనుమంతుడు వానరులందరికీ ఆశ్చర్యానందాలు కలిగించాడు. సర్వవానరులు ఆంజ ఆంజనేయుడిని ప్రశంసించడం ప్రారంభించాడు. ఆయన మరింత పెరుగుతున్నాడు. ఆదినారాయణుడు త్రివిక్రమావతారం ధరించినప్పుడు సర్వలోకాలు విస్మయం చకితమైనట్టు ఆంజనేయుని విజృంభణ సర్వవానర వాహినిని చకితింపజేసింది. వానర వృద్ధులు ప్రశంసలతో ఈ మహామహుడు దేహం మరింత పెరిగింది. పర్వత గుహ నుండి వెలుపలకు వచ్చిన మృగరాజు జూలు విదిలించి దేహాన్ని భుజింపజేసినట్టు ఆంజనేయుడు తన దేహాన్ని పెంచుతున్నాడు. ఆయన ముఖం ధూమరహితమైన అగ్నిగోళములా గోచరిస్తున్నది. అప్పుడు వృద్ధ నాయకులందరికీ అభివాదం చేసి, ఓ మహనీయులారా, పర్వత శిఖరాలని కంపింపజేయగల బలిష్ఠుడైన శీఘ్రగామి వాయువు నా జనకుడు. ఆయన అగ్ని ప్రియసకుడు. ఈ రోదసిలో ఆయన వల ఎగిరగల శక్తితో మెరుపు వరకు ఎన్నిసార్లైనా వెళ్ళి రాగలను. నా బహువేగం పుట్టిన వాయువు సముద్రాన్ని కల్లోలితం చేయగలదు. వైనతేయుని అతిక్రమించే వేగంతో సాగగలను. ఉదయాచలం మీద సూర్యునితో బయలుదేరి ఆయన కంటే ముందే అస్తాచలము చేరగలను. నేను లంఘించే వేళ మహావృక్షాలు పుష్పిత లతలతో నన్ను వెన్నంటే వస్తుంటే స్వాతికార్తెలో నక్షత్ర శోభితమైన ఆకాశంలా ఉంటుంది నా గమన మార్గం. మెరుపు వలె ఎగురుతున్న నాతో సమానంగా వైనతేయుడో వాయువో రాగలరు. నా బుద్ధి మనస్సు వైదేహి దర్శనం కోరుకుంటుంది. నేను బయలుదేరుతున్నాను అని చెప్పాడు. తిరిగి వచ్చే వరకు మీరు నిశ్చింతగా ఉండండి. లంకా ద్వీపాన్ని పాతు కదిలించి తెచ్చి మీ ముందు పెడతాను అంటుంటే వానరుల ఉత్సాహ సముద్ర తరంగాలతో పరవశించిపోయారు. అప్పుడు జాంబవంతుడు, వాయునందన, నీ బంధువులందరూ శోకాంధకారాన్ని పటాపంచలు చేసి సంతోష సూర్యుని దర్శింపజేశావు. నీ శ్రేయస్సాధకానికై మన వృద్ధులందరూ ఆశీస్సుక్తులు పలుకుతున్నారు. మహర్షులు, గురువులు, వంశవృద్ధులు ఆశీర్వాదాలతో సముద్రలంఘానికి ఉపక్రమించాడు ఆంజనేయుడు. నువ్వు తిరిగి వచ్చే వరకు మేమిక్కడే నిరీక్షిస్తూ ఉంటాం. అందరూ ఆశలు నీ మీదే ఉన్నాయ్యా, బయలుదేరు అన్నారు. అప్పుడు హనుమ, లంఘన వేళ నా పాదాల ఉనికికి ఈ వేళ ఈ నేల నిలబడదు. కఠిన శిలమైన ఈ పర్వతం మీద నుంచే లంఘిస్తాను అని మహేంద్రగిరి అధిరోహించాడు ఆంజనేయుడు. అందరూ ఆయన్ని అనుసరించారు. ఉత్సాహంగా కొంతసేపు ఆ పర్వతం మీద విలాస విహారం చేసి ఒక చోట నిలబడి గట్టిగా కారుని కదిలించేసరికి పర్వతం అక్కడికక్కడ పగుళ్ళు వచ్చి కొత్త సెలయేళ్లు పుట్టాయి. ఆ పర్వతం మీద సింహ వ్యాఘ్ర మత్తేబాలు తలలు తిరిగి భయంతో రోదన ధ్వనులు చేశాయి. అక్కడ విహారానికి వచ్చే గంధర్వ విద్యాధరంగములు ఆకాశ వీధి చేరారు. పర్వత సానువుల్లో నివసించే మహాసర్పాలు అతి తీవ్ర వేగంతో బయటికి వచ్చి బుసలు కొడుతుంటే మహేంద్రగిరి వివిధ వర్ణ శోభిత పతాకాలతో అలంకృతమైనట్లు కనిపించింది. శత్రునాశన సమర్థుడు, అత్యంత వేగగామి, మహామనస్వి అయిన హనుమంతుడు లంకాముఖంగా నిలిచాడు. ఇక్కడతో kishkindakanda సమాప్తం. సుందరాకాండ అనే అధ్యాయంతో మరో వీడియోలో మీ ముందుకి వస్తాం. అప్పటికి ఇప్పటికి స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే రాముణ్ణి మించిన విక్రమవంతుడు కానీ ధర్మవంతుడు కానీ ఈ భూ జగత్తులోనే ఎక్కడా లేడంటారు. అటువంటి శ్రీరాముని యొక్క చరిత్ర వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని మనం ఇప్పటి వరకు ప్రవచించుకుంటున్నాం కదా. ఇందులో మనందరికీ కూడా ఎన్నో ధర్మ సందేహాలు. ఇది ఈ విధంగానే ఎందుకు జరిగింది, దీనికి ఏ వాన్మయం ఉంది, ఈ విధంగా ఎందుకు జరగాలి, ఇలా ఎందుకు జరిగి ఉండకూడదు అనే సందేహాలు ఎన్నో ఉంటాయి. మా చేతనైనంత వరకు మీ యొక్క ధర్మ సందేహాలు ఈ రామాయణంలో ఏమేమైతే ఉన్నాయో మాకు తెలియపరిస్తే వాటిని విశదీకరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ధర్మ సందేహాలు అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టదలుచుకున్నాం. ఇప్పటి వరకు మనం రామాయణంలో బాలకాండ నుంచి మొదలుకొని అరణ్యకాండ వరకు మన ప్రవచన కార్యక్రమం అనేది నిర్విరామంగా నిర్వహించుకున్నాం. ఇంకా ముందు kishkindakanda, యుద్ధకాండ కూడా ఉన్నాయి. దీనిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మాస్పేస్ one at Gmail dot com కానీ లేదా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ రూపంలో కానీ మీ సందేహాల్ని మాకు పంపించినట్టయితే మా చేతనైనంత వరకు వాటికి సవివరణ ఇవ్వటానికి ప్రయత్నిస్తాం. మాకు తెలియని వాటిని తెలుసుకొని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. దీనివల్ల జ్ఞానం అనేది ఎవరి సొంతం కాదు. అది మీ దగ్గర నుంచి మేము నేర్చుకున్నా, మా దగ్గర నుంచి మీరు తెలుసుకున్నా, గురువుల నుంచి మనం తెలుసుకున్నా అందరికీ ఉపయోగపడేదే కనుక ఈ ధర్మ సందేహాల ద్వారా మనందరికీ కూడా చక్కటి జ్ఞానం పొందగలిగే అవకాశం లభిస్తుందని ఈ సత్సంకల్పానికి మీరందరూ కూడా పాటుపడాలని కోరుకుంటూ ఈ ధర్మ సందేహాల ప్రోగ్రాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. రామాయణం కార్యక్రమం ఇంకా మనకి రెండు కాండాలు మిగిలి ఉంది కనుక ఈ లోపల మీ ధర్మ సందేహాలన్నింటినీ మాకు పంపించినట్టయితే వీటన్నిటినీ క్రోడీకరించి తగిన సమయంలో మీరు అందించే ధర్మ సందేహాలని బట్టి ఎన్ని ప్రోగ్రామ్స్ చేయాలనేది నిశ్చయించి ఒక రోజున చక్కగా వీటన్నిటికీ జవాబులు చెప్పడానికి ప్రయత్నిస్తాం. మర్చిపోకండి, ఇప్పటి వరకు మన రామాయణ కార్యక్రమాన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధర్మ సందేహాల్లో మీ ప్రశ్నల్ని పంపించినట్టయితే వాటికి సవివరణ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం. శ్రీరామాయ నమః.